هاي واه لائکتا کڑیلالی لائکتا کڑیلالی لائکتا کڑیلالی هاي واه لائکتا کڑیلالی هاي واه لائکتا کڑیلالی పోలీస్ స్టేషన్లో జరిగిన అన్యాయానికి మా బార్ అసోసియేషన్ రెండు రోజులు బైకాడ్ చేస్తున్నారు ఇవాళ రేపు మా డిమాండ్స్ ఏంటంటే ఇమీడియట్ సిఏ గారిని సస్పెండ్ చేయాలి ప్లస్ వారి మాకు అన్యాయం జరిగినందుకు వారిని శిక్షించాలనే ఉద్దేశం ఉద్దేశంతో మా బార్ అసోసియేషన్ మొత్తం ఫెడరేషన్ ఇచ్చింది టూ డేస్ ఇచ్చింది దానికి మీ అందరూ మొన్న న్యాయవాద దంపతులపై పోలీసులు దురుసుగా ప్రవర్తించి భౌతిక దాడులకు దిగిన సందర్భంగా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ తెలంగాణ వారిచ్చిన పిలుపు మేరకు మహబూబాబాద్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఒక తీర్మానం చేసి పోలీసులు చేసిన దాళ్లను ఖండిస్తూ ఈరోజు రేపు కోర్టు విధును బహిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా సామాన్య ప్రజానికానికి కూడా మేము తెలియజేసే విన్నపం ఏమిటంటే ఫ్రెండ్లీ పోలీస్ పేరిట ప్రభుత్వాలు ప్రకటించినప్పటికీ పోలీసుల యొక్క దౌర్జన్యాలు పోలీసుల యొక్క దురస్తునం పోలీస్ స్టేషన్లు తమ సామ్రాజ్యంగా భావిస్తూ పోలీసు వారు ప్రవర్తించే విధానాలు అనేక సందర్భాల్లో ప్రజల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ప్రభుత్వాలకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమాత్రం చర్యలు లేకుండా పోలీసుల మీద అదుపాగ్ఞం లేకుండా వాళ్లకు విచ్చలవిడిగా విడిచిపెట్టడం జరుగుతున్న దానికి ఈ జనగామ సంఘటన ఒక తార్కానం మొన్నటికి మొన్ననే సిద్దిపేట లోపల కూడా ఒక న్యాయవాదిపై అన్యాయంగా భౌతిక దాడులు చేసినటువంటి పోలీసుల మీద చర్య తీసుకోవడం కోసం ఉద్యమించినప్పుడు అక్కడ ఏసీపీ గారు డీసీపీ గారు బార్ అసోసియేషన్ వచ్చి ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పని మాట ఇచ్చి చెప్పిన సందర్భం కూడా మనం ఆ సంఘటన మర్చిపోక మునిపే మొన్నటికి మొన్న భార్యాభర్తలు ఇద్దరు ఒక మహిళా న్యాయవాది పైట చెంగును బట్టి లాగినట్టుగా వీడియో క్లిప్పింగ్ లో కూడా క్రిస్టల్ క్లిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది భౌతిక దాడి చేస్తూ ఒక హంతకుడితో లేకపోతే ఒక దోపిడిదారును లాక్కెళ్లినట్టుగా నలుగురు పోలీసులు అమాంతంగా పోలీస్ స్టేషన్ లో అడ్వకేట్ అమృతరావు గారిని లాక్కెల్లి లోపల కూర్చుని పెట్టి పిడుగుతులు కూతున్నటువంటి పోలీసుల యొక్క చర్యల్ని మేము ముక్త కంటే ఖండిస్తున్నాం ఒక న్యాయం కోసం తన క్లయింట్ తరపున పోలీస్ స్టేషన్ కు పోయినటువంటి న్యాయవాదికే రక్షణ లేకుండా గౌరవ మర్యాద లేకుండా ప్రవర్తించే పోలీసులు సామాన్య ప్రజానికానికి ఏమాత్రం అవకాశం ఇస్తారు అనేటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వాలు పరిశీలించాలా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ అమల్లోకి తీసుకురావాలా విధుల్లో ఉన్నటువంటి న్యాయవాదుల పైన శారీరక భౌతిక దాడులు పోలీసులు చేయకుండా నిరోధించాలా తప్పు చేసిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాల కనీసం ఇంతవరకు కూడా పోలీసులు మరి ఆ వీడియో క్లిప్పింగ్ స్పష్టంగా కనబడుతున్నప్పటికీ ఎఫ్ఐఆర్ చేసి చేతులు చూపుకున్నారు తప్ప బాధ్యులైనటువంటి పోలీసు అధికారులను సస్పెండ్ చేయకపోవడం అనేది తీవ్రంగా విచారిస్తున్నాం మేము ముక్త కంటంతోని డిమాండ్ చేస్తున్నాం ఆ పోలీస్ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి సరియైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం న్యాయవాదులకు రక్షణ కల్పించే విధంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ని వెంటనే అమల్లోకి డిమాండ్ చేస్తూ ఈ మా కోర్టు వీధుల బహిష్కరణకు సామాన్య ప్రజానికం కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం